అడ్వాన్స్గా దీపావళి శుభాకాంక్షలు. ఆ శ్రీ అమ్మవారు సరస్వతి అమ్మవారి దీవెనలతో మనమంతా ప్రజలు అందరూ సుభిక్షంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి మా పోలీస్ శాఖ, మా సిపి గారి అయినటువంటి పి సాయి చైతన్య ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారం ఈ మధ్యలో మాకు ఎంతో విలువైనటువంటి ప్రజల ప్రాణాలు యాక్సిడెంట్స్ కావడము, మనకి ఇక్కడ రైల్వే ట్రాక్ ఉండడము, మహారాష్ట్ర బార్డర్ కావడము, అమ్మవారు మనకు గోదావరి అవతల నిర్మల్ డిస్టిక్లో ఉండడం, మనకు బార్డర్ ఉండడం, ముఖ్యంగా ముఖ్య అతిథులు, ఎమ్మెల్యేలు, తర్వాత ప్రజాప్రతినిధులు కాకుండా ఎంతో విలువైనటువంటి సామాన్య ప్రజలు కూడా ఈ రోడ్డు ముందు నుంచి పోవడము, దాంతో ఇక్కడ రద్దీగా ఉన్నటువంటి ఈరోజు శనివారము సంత రోజు ఉంది. ఈరోజు మేము యాక్చువల్గా మా పర్పస్ ఏంటంటే ఈ మధ్యలో జరిగినటువంటి ప్రమాదాలు, గాయాలు కావడం, ప్రాణాలు పోవడం అనే విషయాన్ని దృష్టిలో శ్రీనివాస్ గారు అంటే నార్త్ రూరల్ సిఐ గారు, తిరుపతి గారు మా ఎస్ఐ గారు, అందరు అధికారులతోని మీతోని ముఖ్యంగా ప్రజలకు అందుబాటులో, తర్వాత ప్రజలకు సౌలభ్యం గురించి ఎప్పుడు నిత్యం మీరు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా తాపత్రయపడతారు కాబట్టి మీ ద్వారా ప్రజలందరికీ ఒక అవగాహన సదస్సు, ఎట్లా ప్రమాదాలు జరుగుతూ నివారణ చర్యలు ఏంటివి, ఏం తీసుకుందామనే ఉద్దేశంతో ఈరోజు అందరం సార్ సిపి గారి ఆదేశాల ప్రకారం మేమంతా వచ్చినాం. బట్ ఇక్కడ పరిస్థితి చూస్తే ఇప్పుడే సారు అబ్జర్వ్ చేశారు సిఐ గారు. ఏం చేశారంటే రైల్వే ట్రాక్ ఎప్పుడైతే పడుతుందో అప్పుడు దాదాపుగా అర కిలోమీటర్ నుంచి కిలోమీటరు దాంట్లో దేవాలయానికి వచ్చే ప్రజలే కాకుండా ప్రెగ్నెంట్ లేడీస్ కావచ్చు, వైద్యం గురించి నిజామాబాద్ కానీ బాన్సువాడ కానీ తర్వాత బోధన్ కానీ పోయే ప్రజలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు, ఆడవారు ఉన్నారు దాంట్లో. ఇది అబ్జర్వ్ చేసిన తర్వాత మళ్ళీ మేము రైల్వే ట్రాక్ ఇంకా మామూలుగా వచ్చినాం. యాక్చువల్గా డ్రైవ్ చేద్దామనే ఉద్దేశం లేదు. ఇక్కడ చూస్తే పరిస్థితి చూస్తే మనము మీరు అంతా ఇక్కడ నవీపేటలో ఉన్నటువంటి వాణిజ్య సముదాయాలు మొత్తం మీరు ముఖ్యంగా మాకు ప్రజలకు సంధానకర్తలటువంటి మీ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా మాకు సహకరించి ప్రశ్నలకు సంబంధం లేకుండా ఫస్ట్ మనం అందరం కలిసి ఇక్కడ ట్రాఫిక్లో ప్రమాదాలు కావద్దు ఒకటి, రెండోది ఎవరికి ఎమర్జెన్సీ ఉంటే కూడా అంబులెన్స్ ముఖ్యంగా ఈజీగా వెళ్ళిపోవడానికి దర్శనానికి వచ్చే ప్రజలు ఇక్కడగా నవీపేటకు వచ్చి నవీపేటలో రద్దీలో, ఎందుకంటే ఇక్కడి నుంచి హైదరాబాద్ చాలా వేరే జిల్లాల నుంచి భక్తి శ్రద్ధలతోని అక్షరాభ్యాసం గురించి వచ్చే ప్రజలందరూ అమ్మవారి దేవీనాల గురించి వస్తున్నారు. కాబట్టి మనము ప్రజలుగా, వాణిజ్య సముదాయాలుగా, ఇక్కడ ప్రజలుగా లోకల్గా మీరందరూ సహకరించి రద్దీలను తగ్గించి ఎంక్రోచ్మెంట్స్ తగ్గించి, ముఖ్యంగా ఎంక్రోచ్మెంట్స్ ఈరోజు చూసినాము, మా శాయశక్తుల ప్రయత్నం చేసి కొన్ని ఎంక్రోచ్మెంట్స్ గుర్తించినాము. తర్వాత గ్రామ పంచాయతీ సహకారంతో కొన్ని వాళ్ళకి చెప్పడం జరిగింది. మీరు దయచేసి సహకరించండి, ప్రజలకు ఇబ్బంది కలిగే పని ఏది చేయకండి దయచేసి. మీ సహకారం లేనిదే ప్రజలు పోలీస్ వారు ఏమీ చేయలేము మేము.
మేము చేయాలంటే మీ సహకారం కావాలి. మీరంతా సహకరిస్తే ఇక్కడ వచ్చే ప్రతి పౌరుడు, ప్రజలు, ముఖ్యంగా మహిళలు, ఎమర్జెన్సీ వచ్చే ప్రజలందరికీ మీ సహకారంతో ఇక్కడ రైల్వే గేట్ పడినా పడకున్నా ఇక్కడి నుంచి దాటే సౌలభ్యం కలిగిస్తారని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ, మీ సహకారము మళ్ళీ ఒకసారి ఇక్కడ మేము ఎప్పుడూ డ్రైవ్ చేయలేదు. నేను ట్రాఫిక్ ACP Nizamabad, నాకు నిజామాబాద్తో పాటు ఆర్మూర్, బోధన్ కూడా మా పరిధిలోకి వస్తుంది కాబట్టి మాకు ఇప్పుడు మీ ద్వారా కోరుకుంటున్నాం. మాకు శాంక్షన్ అయింది ఆర్మూర్ కానీ బోధన్ కానీ, మాకు పోలీస్ స్టేషన్ శాంక్షన్ అయింది. బట్ ఇక్కడ పోలీస్ స్టేషన్ ఎగ్జిస్టెన్స్లో రాలేదు. సో పోలీస్ స్టేషన్ వస్తే ఏమవుతుందంటే ఆ శాంక్షన్ స్ట్రెంత్ ఉంటుంది, ఎక్కడంటే అక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా. తర్వాత డాక్యుమెంట్ చెకింగ్ ముఖ్యంగా మీ ద్వారా కోరుకునేది ఏంటంటే, ఈ మధ్యలో మేము గమనించి ప్రతి 100 యాక్సిడెంట్ టూ వీలర్లో జరిగితే 100లో 90 హెడ్ ఇంజురీ ద్వారా తలకు గాయం జరగడం వల్లనే. ఎందుకంటే రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, ఆర్ఎన్బి రోడ్లు, డాంబర్ రోడ్లు ఉంటే పడంగానే ఫస్ట్ నెత్తికి గాయం అవుతుంది. దాని ద్వారానే 100కి 90% యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, మరణాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా హెడ్ ఇంజురీ జరిగిన తర్వాత మీకు తెలుసు, ఆసుపత్రుల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో చాలా కష్టం, అది ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అదొకటి కోరుకుంటున్నాము. తప్పకుండా టూ వీలర్ డ్రైవర్స్ అందరూ హెల్మెట్ తొడగండి. హెల్మెట్ తొడిగిందా కూడా ఏదో ప్యాషన్ ఎక్కువ కాకుండా దానికి స్ట్రిప్ బెల్ట్ ఉంటుంది ఒకటి, అది తొడుక్కుంటే మీకు రక్షణగా ఉంటుంది. చిన్న చిన్న దెబ్బలతో మన ప్రాణాలు కాపాడుకోవచ్చు, మన కుటుంబాలు విచ్ఛిన్నం కాకుండా మన గురించి మన అమ్మ నాన్న, తర్వాత భార్య పిల్లలు మన గురించి ఎదురు చూస్తుంటారు, నాన్న వస్తాడు, అన్నయ్య వస్తాడని. వాళ్ళ కలలను విచ్ఛిన్నం దాంట్లో ఆటో డ్రైవర్లందరికీ నేను చేతులు జోడించి నమస్కరించి మీకు వేడుకుంటున్నాను. మిమ్మల్ని నమ్మి ఎన్నో కుటుంబాలు ప్రయాణం చేస్తాయి. ఆర్టీసీ తర్వాత మన ప్రజలకు అందుబాటులో ఉండేది ఆటోలే కాబట్టి మీరు మీ సర్వీసెస్ ఎలా ఉన్నాయంటే ఇంటి వరకు, డోర్ వరకు కూడా డెలివరీ ఇస్తున్నారు. చాలా సంతోషం. ఒకటేమో మీరు బండి కండిషన్లో ఉందా లేదా చూసుకోండి. రెండోది driving licence, eligibility of insurance. ప్రయాణికులకు జరిగిన నష్టం చాలా భారీగా ఉంటుంది, కుటుంబాలు విచ్ఛిన్నమవుతాయి. కాబట్టి దయచేసి మీరు డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోండి, ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసుకోండి, ఫిట్నెస్ పెట్టుకోండి. ప్రజలకు, మీకు, మీ కుటుంబాలకు అందరికీ క్షేమం జరగాలని కోరుకుంటూ ఇక్కడ ఈ అవకాశం ఇచ్చినటువంటి నార్త్ సిఐ గారు శ్రీనివాస్ గారు, ఎస్ఐ గారు తిరుపతి గారు, మా ఈదార్కి సంబంధించిన ఎక్స్పర్ట్ ఉన్నారు వర్ష నిహంత్ గారు. ఆ సార్ సార్తో, ఎందుకంటే రోడ్లు ఏమున్నాయి, ఎంక్రోచ్మెంట్స్ ఏమున్నాయి, లైటింగ్ ఎలా ఉంది, ఒకవేళ దానికి రోడ్డు ఉంటే ఫుట్పాత్ ఎంత ఉంటుంది, ఎన్ని ఫీట్లు ఉంటుంది, దానికి షోల్డర్స్ ఏముంటాయి, తర్వాత ఒకవేళ లైటింగ్ లేకుంటే షోల్డర్స్ సరి లేకుంటే ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి అనేది ప్రతి ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్లో మా సిపి గారు ప్రతి దాంట్లో ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్ అంటే ప్రాణాలు పోవడం, ఒక ప్రమాదంలో ప్రాణాలు పోవడం. దాంట్లో మా సిపి గారు అటువంటి సాయి చైతన్య ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారం నేను, ACP Nizamabad traffic మరియు వర్షా నిహంత్ గారు ప్రతి దాన్ని పోవడము, సీన్ ఆఫ్ అఫెన్స్ విజిట్ చేయడము, ప్రమాదం జరగడానికి కారణము బ్రేక్ ఫెయిల్యూరా. నిన్న భీమ్గల్లో ఒక ప్రమాదం జరిగింది ఆటో నడుపుకుంటే. ఆ ఆటో డ్రైవర్ గారు సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ ఆటో నడుపుతున్నారు. చిన్న రోడ్ కటింగ్ ఉంది అక్కడ. రోడ్ కటింగ్లో చూసుకోలేదు ఆయన, ఎందుకంటే సెల్ ఫోన్లో ఉంటే మనకు అదే కాన్సన్ట్రేషన్ ఉండదు. కొంచెము పక్కకు జరగనే టంటైటల్ అయింది, బోల్తా పడ్డది బండి. ఇదే చెప్తాను, టూ వీలర్ అయితే హెల్మెట్ తొడగండి, డాక్యుమెంట్లు పెట్టుకోండి. ఫోర్ వీలర్ అయితే దయచేసి సీట్ బెల్ట్ పెట్టుకోండి, డాక్యుమెంట్లు పెట్టుకోండి. ఆటో డ్రైవర్స్ ముఖ్యంగా మీరు ఎప్పుడు నిత్యము ప్రజలతోనే మమేకమవుతారు కాబట్టి ఫస్ట్ మీరు మీ ఆటోల అన్ని లోన్స్ ఉంటాయి, బ్యాంక్ లోన్స్ ఉంటాయి, ఫైనాన్స్ లోన్స్ ఉంటాయి, కుటుంబాలు ఉంటాయి. కాబట్టి డాక్యుమెంట్లు ఖచ్చితంగా పెట్టుకోండి, రెన్యువల్ చేయించుకోండి. ముఖ్యంగా ఇన్సూరెన్స్. అందరి ప్రజల మధ్య మనం ఉంటాం కాబట్టి మనమందరం కలిసి ఈ నిజామాబాద్ జిల్లాను, ముఖ్యంగా నవీపేటను సురక్షితమైనటువంటి యాక్సిడెంట్ ఫ్రీ, తర్వాత ఇక్కడ సంత ఉన్నా లేకున్నా ఇక్కడ వచ్చే అమ్మవారి దగ్గర వచ్చే భక్తులందరికీ అసౌకర్యం కలగకుండా మనం అందరూ కలిసికట్టుగా ప్రమాదాలు జరగకుండా ఒకటి, రెండోది మనమంతా ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కానీ లేకుంటే హిల్ హెల్త్ పీపుల్ దగ్గరే పక్కకే బోధన ఉంది మనకు, జానకంపేట ఉంది, రైల్వే ట్రాక్ ఉంది. కాబట్టి మనమంతా కలిసి కట్టుగా ఈ యొక్క ఈరోజే స్టార్ట్ చేసినాం. యాక్చువల్గా నేను 3 నెలలు అయింది ఇక్కడ తీసుకొని ఆరుమూరు తిరిగినాం, బోధన పోతున్నాము. ఈ నవీపేటకు రావడం మాత్రం యాజ్ ఏ ట్రాఫిక్ ACPగా నేను ఫస్ట్ టైం వచ్చినాను. దయచేసి అర్థం చేసుకొని ఈరోజే చాలామంది అడిగిన ప్రజలంతా ఇది ఆరంభమే, తెలుగు అంటే తెలంగాణ ఆరంభమే అనుకుంటున్నారు. తప్పకుండా రిపీటెడ్ కూడా చేస్తున్నాము. మేము నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఖచ్చితంగా ఫైన్స్తో వస్తాం. ఈసారి అవేర్నెస్ ఎంక్రోచ్మెంట్ మాత్రమే ఈరోజు చేసినాము. నెక్స్ట్ ఇల్లీగల్ వెహికల్స్ కానీ ఎంక్రోచ్మెంట్ కానీ ఫుట్పాత్ ఎంక్రోచ్మెంట్ ఉంటే ఇది మన నిజామాబాద్ జిల్లా కమిషనరేట్, ఇది మా కమిషనర్ గారికి జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయి, కలెక్టర్ గారికి ఎలా ఉంటాయో మా సిపి గారికి అలా పవర్స్ ఉంటాయి. కాబట్టి నిజామాబాద్ టౌన్లో మేము 39B footpath encroachment act చేస్తున్నాము. తర్వాత అన్అథరైజ్డ్ పార్కింగ్ కూడా 41 CP act చేస్తున్నాము. ఇది మనది వాణిజ్యాలైనా, దుకాణాలైనా, చాయ్ హోటల్ అయినా, టిఫిన్ సెంటర్లైనా మీరు మీ ఎంక్రోచ్మెంట్ కాకుండా మేము అడిగేది మీకు రోడ్డు, షోల్డర్, ఫుట్పాత్. రోడ్ అనేది ముఖ్యంగా ఉంటుంది, దానికి షోల్డర్ ఉంటుంది, ఎడ్జ్ అన్నట్టు, అదొక 10 ఫీట్లు ఉంటుంది. దాని తర్వాత ఉండేది ఫుట్పాత్. అక్కడ మీరు బండ్లు పెట్టుకోవడానికి కానీ నడవడానికి కానీ ప్రజల గురించి ఉండేవారు. ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో రోడ్డు, షోల్డర్ రోడ్డు, తర్వాత ఫుట్పాత్, ఈ మూడు కాకుండా కనబడకుండా రోడ్డు మనమంతా చూసినాం. ఇప్పుడు రోడ్డుకి దాదాపుగా ఆనుకొని బెంచులు, ఆ తర్వాత ఫ్లెక్సీస్ పెట్టుకొని ప్రజలకు అసౌకర్యం కలిగే పనులు చేస్తారు. కాబట్టి ఈసారి మాత్రం మేము గ్రామ పంచాయతీ సహకారంతో, మీ సహకారంతో వాళ్ళకి అవగాహన కల్పించే ప్రయత్నం చేసినాం. నెక్స్ట్ టైం ఏం చేస్తామంటే, ఈ పెట్టి కేసు ఉంటుంది మాకు, మీకు సిఐ గారు, ఎస్ఐ గారు చెప్తారు. ఈ పెట్టి కేసులో భాగంగా కోర్టులో ఫైల్ చేస్తాం. అది ఎవరికి చేస్తామంటే, ఎంక్రోచ్మెంట్ ఆఫ్ ఫుట్పాత్ ప్రజలకు అసౌకర్యం కలిగే వాళ్ళకు మాత్రమే. ఇక్కడ మేము వచ్చేటప్పుడు చాలామంది తన పరిధిలోనే షాపులు పెట్టుకొని, వస్తువులు పెట్టుకొని, తన పరిధిలో ఉండి ప్రజలకు అసౌకర్యం కలిగే వాళ్ళని కనీసం నమస్తే కూడా పెట్టే వాళ్ళకి thank you చెప్పి వచ్చేసినాం. వాళ్ళకు మాత్రమే ధన్యవాదాలు చెప్తున్నాం. ఎవరైతే మేము ఇప్పుడు డ్రైవ్ గురించి మాట్లాడుతున్నామో, ప్రజలకు అసౌకర్యం కలగడము, రోడ్డు వరకు దాదాపుగా ఆర్ఎన్బి రోడ్డు కానీ ఇక్కడ ఉన్న నవీపేట రోడ్డు మీదకి వచ్చేసి బెంచీలు వేసుకొని, కుర్చీలు వేసుకొని, ఆ వడలు, పూరీలు, కూల్ డ్రింకులు, కోళ్ళ షాపులు పెట్టుకొని ప్రజలకు అసౌకర్యము మరియు ప్రమాదాలకు కారణమైనటువంటి వారిని మాత్రం కఠినంగానే వ్యవహరిస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.